ఇప్పుడు కంటెంట్ వైజ్ ఏడిపిస్తున్నానేమో కానీ కావాల్సుకొని అయితే కాదు కదా. ఇప్పుడు ఆమె అలిగి వెళ్ళిపోయి ఇప్పుడు చేస్తే ఎట్లుంటుంది? ఇప్పుడు నాకు చెప్పాలి కదా ఇప్పుడు పోతున్నాను, ఇప్పుడు చెప్పకుండా వెళ్తుంది, ఎక్కడ పోతుందో కూడా అసలు తెలియదు.
ఏడుపు వస్తుందని అనలే,
నాకు చెమట వస్తున్నారు ఇక నేను చెప్తున్నా, అవన్నీ దాచిపెట్టుకోవాలా లోపట.
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
సో అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి నాది నేను ఉందాం అనుకుంటున్నా. ఎందుకంటే అట్లా అందరు నన్ను అనుకోవట్లేరు కదా, నన్ను చాలా ఏడిపిస్తారు గైస్. మాట్లాడుతా ఒర్రుతానో కానీ దానికంటే ట్రిపుల్ నేను చాలా వీక్. అట్లాంటి తెలిసి కూడా ఈయన కావాలని వాంటర్లీ చేస్తుండు.
మస్తు మాట్లాడినా 100 రూపాయలు ఇస్తారు. గాయస్ ఎవరు తెలియదు అంటే నేను పుట్టుడు పుట్టుడే పుట్టుడు పుట్టుడే బట్టలు లేకుండా పుట్టినా, నాకు సిగ్గులేదు.
ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా?
చెప్పాలా ఇక్కడికైనా పోతే చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా
నేను చెప్పా, నీలాంటి వాళ్ళకి నేను చెప్పా. నాకు వాల్యూ ఉన్న చోటనే నేను ఉంటా. నాకు వాల్యూ లే.
నీకు 150 రూపాయలు ఇస్తా. ఏ పోతున్నావు మంచిదే, పోతావేనో కానీ నిజం చెప్పాలంటే దరిద్రం పోతుంది. So hey darlings, welcome back to my channel. This is your Talwar Sunny. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే harika చెప్పకుండా అయితే వెళ్తుంది. ఏమైంది, అలిగింది, అలిగి వెళ్ళిపోతుంది. చెప్పలే అసలు, నాకు వెళ్తున్నాను కూడా అసలు చెప్పలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా నాకు ఇట్లా తెలిసిందంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉందని చెప్పి వర్షిత స్నాప్ పెట్టింది బై మిస్టేక్గా, నాకు తెలియకుండా. కానీ నేను ఇప్పుడే జిమ్ నుంచి వచ్చి ఇక పోతున్నా, మేము చూడడానికి అయితే పోతున్నా. సో చెప్పకుండా పోయింది, ఎందుకు పోయింది అని చెప్పి ఫోన్లు చేస్తుంటే అసలు నో రెస్పాన్స్, నో రెస్పాన్స్. ఇక నేనేం చేసినా సరే అని చెప్పేసి ఇక పోతున్నా, ఏ ప్లాట్ఫామ్ కాడ ఉన్నారా అని చెప్పి వర్షితకి మెసేజ్ చేస్తే చెప్పింది ఇక్కడ ఇక్కడ ఉన్నామని అని చెప్తే వెళ్తున్నాం అనమాట. అయితే అట్లా సరే కంటెంట్ వైసే చేస్తాం వీడియోస్ ఏదైనా. ఇప్పుడు కంటెంట్ వైస్ ఏడిపిస్తున్నానేమో కానీ కావాల్సుకొని అయితే కాదు కదా. ఇప్పుడు ఆమె అలిగి వెళ్ళిపోయి ఇప్పుడు చేస్తే ఎట్లుంటుంది? ఇప్పుడు నాకు చెప్పాలి కదా ఇప్పుడు పోతున్నాను, ఇప్పుడు చెప్పకుండా వెళ్తుంది, ఎక్కడ పోతుందో కూడా అసలు తెలియదు. ఇక అదే అందుకే మేము కూడా ఇప్పుడే బండి తీసి ఇక పోతున్నాం, సికింద్రాబాద్కి అయితే పోతున్నాం. ఎడికి పోతుందో తెలుసుకోవాలి ఇక.
Platform number
platform second tool ఉన్నారు, ప్లాట్ఫామ్ టూలు ఉన్నారంట వర్షిత చెప్పింది. మనం వాడికి పోయి తెలుసుకో. ఇప్పుడు అడగాల, ఇప్పుడు అట్లా ఇప్పుడు చెప్పకుండా పోతే ఎట్లుండదు చెప్పు. సరే ఏదో కంటెంట్ వైజ్ ఎక్కిరిస్తాం అంతేగాని నార్మల్ కంటెంట్ వైజ్ ఎక్కిరిస్తాం కానీ రియల్గా అయితే అట్లా ఏముండం, చాలా మంచిగా ఉంటాం అందరం, ఎవరు ఏం తిట్టుకొని అట్లా ఏముండం, హ్యాపీగా ఉంటాం. ఎవరి లైఫ్
ఎందుకు మరి harika ఇట్లా అలిగి వెళ్ళిపోతే ఎట్లా?
ఇప్పుడు చెప్పకుండా చేయకుండా వెళ్ళిపోతుంది. సో అలిగినప్పుడల్లా వెళ్ళిపోవాలనుకుంటే ఇక మనం రోజుకి ఒకసారి ఇంట్లో వాళ్ళు తిట్టినప్పుడల్లా అలిగితే మనం రోజుకోసారి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు రోజు ఇట్లా ఎత్తుకుంటూ రావాలి మళ్ళీ మన.
Tak tin tin tha tha tak tin tin
మనం అలుగుతామా? మనం ఎట్లుంటాం, ముంగటోళ్ళని నేర్పించే రకం.
నువ్వు రోజుకి ఎన్నిసార్లు అలుగుతావా?
ఎవరు నేనా? రోజుకి అమ్మ ఎవరో అంటుంటారు, ఇంట్లో అంటారు, అది అంటారు, ఇది అంటారు, పట్టించుకోవద్దు. ఎట్లా అంటే స్ట్రాంగ్ కావాలా, ప్రతి చిన్నదానికి అలగదు. ఇక నేను అలుగుతే ఎట్లా అంటే మాట్లాడాలి లైఫ్ టైం.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
వద్దు నాయనా, నీ అలుగుడొద్దు.
మనిషి డిలీట్ చేసేస్తా.
ఎళ్ళకెళ్ళి మా ఇంట్లోకెళ్ళా?
అదే లేదురా వాట్సాప్లోకి వెళ్ళి అంటాం. కానీ ఎట్లుంటుంది అంటే మన దగ్గర ఎట్లుంటుంది అంటే ఎంత ఏం చేసినా ఏమున్నా కూడా ఎట్లా అంటే ఇప్పుడు మనకి ఎంత కోపం ఉన్నా అని మీద కూడా ఇక మన దగ్గరకు వచ్చి మన ఇట్లా దగ్గరకు వచ్చినట్టుగా మన అనుకున్నప్పుడు ఇక మళ్ళీ నేను కరిగిపోతా.
అవును, నీకు మంచి మనసు అయినది, అందుకే నీతోనే అందరూ ఇంతమంది
ఇక ఉండాలి, అట్లనే ఉండాలి. ఇక మెల్లగా నేనేమి ఈడ అట్లా చెప్తుండే, ఎందుకంటే ఇప్పుడు నేను ఆడ ఏమైనా పానీపూరి గినిపూరి తినిపిస్తా అని
అంత ఈజీగా ఇన్ని లక్షల మంది ఫాలోవర్స్ ని గెయిన్ చేసుకున్నా అంటే అందరు ఇష్టం కాబట్టి కదా.
అట్లా ఇష్టం. ఇక అందరితో మంచిగా ఉండాలి. ఏముంది చెప్పు, రేపు చచ్చినాడు 10 మంది వస్తారు అంతే. ఇక
10 మంది ఏంది భయ్, 5 లక్షల మంది వస్తారు.
ఇక నువ్వు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటేమో నేను చచ్చిపోయినట్టు. సో ఇప్పుడైతే ఆడికి స్టేషన్కి పోతున్నాం, ఆల్మోస్ట్ ఆడ వచ్చేసినాం. స్టేషన్కి పోయినాక అడుగుదాం harika, డైరెక్ట్ ముఖం మీద పెట్టి మాట్లాడతాం.
A few moments later.
So guys ఇగో ప్లాట్ఫామ్లో అయితే తిరుగుతున్నాం, వెతుకుతున్నా ఏడుందో ఏమో. ఆ వర్షితని హెచ్సి అని PF3 అని చెప్ప, ప్లాట్ఫామ్ నెంబర్ 3 కాడ హెచ్సి అని చెప్తుంది. నేను హెచ్సి తోలాడుతున్నా ఏడుందా అని. ఏడికి పోతున్నారు ఇక చెప్పకుండా? ఈమె స్నాప్ పెట్టిందో తెలిసింది ఇప్పుడు నువ్వు ఏడున్నావు అని.
అవును మరి నేను ఆడ ఉంటే నన్ను
అవును, వీడియోలో ఎగిరిస్తున్నాం అంటే వీడియో వరకు ఎగిరిస్తున్నాం కాదా harika? ఎందుకు అట్లా అంత సీరియస్ ఎందుకు అవుతున్నావు?
నా ఇష్టం Sunny, అసలు నాకు నీ ముఖం కూడా చూడాలని లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నాకు అంతా విసుకొచ్చేసింది.
నా
నేను ఏదో ప్రతిదీ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తా. దాంట్లో ఒకటి ఏంది, మీరు ఏడిపించింది
సరే ఇగో వాళ్ళు ఎగిరిస్తారు
కాక ఇంకొకటి ఏంది, కామెంట్స్ నన్ను తిడుతురు.
కామెంట్స్లలో తిడుతున్నారు అంటే వాళ్ళకి కంటెంట్ బేస్.
మీ వల్ల మీ వల్ల అందుకే నాకు పీస్నెస్ కోసం నేను పోతున్నా.
నేను ఇప్పుడు
అయినా మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఆల్రెడీ ఏమంటారు, నేను వచ్చేటప్పుడే చెప్పుకుంటూ వచ్చిన ఏమని కామెంట్స్లో అవన్నీ కంటెంట్ బేస్ కిందనే ఆ ముట్టిగానే అలుగుతుంది అది అని చెప్పి చెప్పుకుంటూనే వచ్చిన.
అయితే ఏం చేయాలి?
ఇప్పుడు నరేష్ స్పందన ఎగిరించారు అని చెప్పి నువ్వు వెళ్ళిపోతున్నావు.
వాళ్ళని కాదు అందరూ సరే నాకు
అవునా? ఇక కంటెంట్ బేస్. ఇప్పుడు ఈ పిల్ల చెప్పకపోతే నాకు తెలియకపోతుండే.
చెప్పకపోయినా నీకు తెలవాల్సిన అవసరం లేదు.
ఆమె స్నాప్ పెట్టింది, అందరికి పెడితే నాకు దొరికింది.
మీకు
నువ్వు ఉన్నావు చిప్స్ గిప్స్ తింటున్నావు ఆడ కూర్చొని.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవను నేను.
అయినా ఇగో నా పీస్నెస్ కోసం నేను పోతున్నా. ఎవరిని వదిలేసి ఎవరి కోసం ఏం నేను పోతలేను. నాకు కొంచెం పీస్ కావాలి
అసలు ఏమైందండి? ఎందుకు కొట్లాడుతున్నారు మీ ఇద్దరు?
కొట్లాడు కాదు, ముట్టిగానే అలుగుతుంది, సీరియస్ అవుతుంది.
నువ్వేమన్నావని
చెప్పొచ్చు కదా.
ఏమంటా ఇప్పుడు వీడియో కంటెంట్ మీద ఏదో ఒకటి చేస్తా, రివెంజ్ చేస్తుంది, మళ్ళీ రివెంజ్ చేసి ఈమెనే అలుగుతుంది. చెప్పు ఎందుకు పోతున్నావు మరి?
పోవాలనిపిస్తుంది పోతున్నాము.
చెప్పాలా, ఫోన్ అన్నా లేపాలి కదా.
మీ అందరికీ నేను చెప్తాను, నాకు పోవాలనిపిస్తుంది పీస్.
మేము ఎక్కడికైనా పోతే చెప్పమ్మా, చెప్పు. అవును, లాజిక్ is magic.
అంతేగా అంతేగా.
ఇప్పుడు ఆమె మెసేజ్ స్నాప్ పెట్టకపోతే అసలు తెలియకపోతుండే.
నువ్వెందుకు పెట్టినావు? నీకు చెప్పెట్టద్దని చెప్పినా పోయి పోయి ఈయనతోనే బ్రేక్ కావాలా నీకు?
స్ట్రీట్స్ మళ్ళీ బ్రేక్ అవుతాయని పెట్టినా నేను.
ఏంది స్ట్రీట్సా? స్ట్రీక్సా? కాదు. ఇప్పుడు సరే మీరు ఇట్లా పోతురు, ఇప్పుడు అడిగితే ఏం చెప్పాలి ఎవరికైనా? ఏం చెప్పాలి?
వాళ్ళు ఫ్యామిలీతో పోయినారని చెప్పాలా?
ఫ్యామిలీతో కాదు హారిక, సరే మీ ఫ్యామిలీతోనే పోతున్నావు, ఇప్పుడు వీడియోస్ ఉన్నాయి మనకి.
ఒక మాటనే చెప్పొచ్చు అక్క పోతున్నా అని, వీడియోస్ అయినా
సో ఈయన బిహేవియర్ నాకు నచ్చట్లేదు, అందుకే నేను ఈయనకి ఇన్ఫార్మ్ చేయలేదు. నేను అందరికీ చెప్పిన, ఈయనకి చెప్పలేదు. ఎందుకంటే
రేపటి నుంచి స్కూల్కి పోతా, బిహేవియర్ క్లాసెస్
పో అట్లా నన్ను బాగుపడతావు, ఊరికే నన్ను సతాయిస్తున్నా, నన్ను ఏడిపిస్తున్నా, అందుకని చెప్పేసి ఈయనకి ఎందుకు చెప్పాలని చెప్పి నాకు పీస్నెస్ కోసం నేను
అయితే రేపటి నుంచి ఖర్చు పెట్టుకొని తిరుగు, ఏడవకుండా.
ఎందుకు
ఏడుపు వస్తుంది అన్నావు, తుడుచుకోవచ్చు.
ఏడుపు వస్తుందని అనలే.
నాకు చెమట వస్తున్నారు ఇక, నేను చెప్తున్నా, అవన్నీ దాచిపెట్టుకోవాలా లోపట,
అపరంగా నువ్వు టాపురా, నిజంగా నువ్వు తోపురా.
అర్థమవుతుందా?
దాచిపెట్టుకున్నాడు అయినా ఆల్రెడీ చెప్తానే వస్తున్నాయి కదా ఆఖరికి.
ఏ చెమటలు ఎందుకు వస్తున్నాయి అంటే ఈమె నువ్వు మెసేజ్ ఏం చేసినావు నాకు, హెచ్సి అని పెట్టినావు.
ఇగో నువ్వు అయినా ఇగో అవన్నీ కాదు,
హెచ్సి అని పెడితే ఏంది? నేను హెచ్సి ఏడ దోలాడతా. PF3 అంటే ప్లాట్ఫామ్ నెంబర్ 3, PF2 అంటే ప్లాట్ఫామ్ నెంబర్ 2.
అవన్నీ కాదు Sunny, ప్లీజ్ వెళ్ళిపోయి నాకు నీ ముఖం కూడా చూడాలని లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా?
కన్ఫ్యూజ్ చేస్తావు. చేసింది.
వెళ్ళిపోయి నీ ముఖం కూడా చూడాలని లేదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సరే హారిక వెళ్ళిపోమంటే కాదు, ఇప్పుడు ఈ ట్రైన్ ఎక్కి ఎడిగిపోతారు మీరు.
ఈ ట్రైన్ కాదు వస్తుంది,
వస్తుందా? రావదని చెప్తా. ఆ రైల్వే వాళ్ళు మనలే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్. చెప్పు.
వస్తుందా? ట్రైన్ వస్తుంది, మేము పోతున్నాం, బాయ్.
ఆ ట్రైన్ వస్తుంది,
అసలు అయినాకైనా నాకు చెప్పాలని లేదు పోతున్నా అని చెప్పేసి, ఎందుకంటే నన్ను ఏది రికార్డింగ్ పెట్టుకుంటా పెట్టుకో వీడియో, నాకేం భయం లేదు, నాకు పీస్.
ఆ వీడియో పెట్టుకుంటా, ఎందుకంటే ఇప్పుడు అలగద్దారి కదా ప్రతి చిన్నదానికి.
నేను అలుగుతా ఈయనకు, అందుకే నేను చెప్పలేను. నేను ఫ్యామిలీ కోసము పీస్నెస్ కోసం పోతున్నా అనమాట, అందుకే నేను ఎవరికి ఏం చెప్పలేదు, వెళ్ళిపోతున్నాను. నాకు కొన్ని డేస్ అట్లా లైఫ్లో నాకంటూ ఒక ప్రశాంతత ఉండాలి కదా.
ఆ మెసేజ్ అయినా చేసేది ఉండే
నాకు కూడా ఒక లైఫ్ ఉంది, నాకు కూడా ఒక ఫ్యామిలీ ఉంది కాబట్టి సో అందుకని చెప్పేసి ఇప్పటి నుంచి నాది నేను ఉందాం అనుకుంటున్నా. ఎందుకంటే అట్లా అందరు నన్ను అనుకోవట్లేరు కదా, నన్ను చాలా ఏడిపిస్తారు గైస్.
ఇక
నేను చూడడానికి ఇంకా చాలా గట్టిగా మాట్లాడతామని, చాలా వీక్ అండ్ ఎమోషనల్ కూడా.
ఆడికెళ్ళి పేపర్ ఏవా అన్నీ రాసుకుంటా, గుర్తు పెట్టుకోవాలి కదా. ట్రైన్ ఇట్లా రాదారిక నిన్ను గుద్దరికి.
నేను ఎంతైతే స్ట్రాంగ్గా మాట్లాడుతా ఒర్రుతానో కానీ దానికంటే ట్రిపుల్ నేను చాలా వీక్. అట్లాంటి తెలిసి కూడా ఈయన కావాలని వాంటర్లీ చేస్తుండు.
మస్తు మాట్లాడినా 100 రూపాయలు ఇస్తుంది.
అవసరం లేదు, వెళ్ళిపోను వెళ్ళిపోను, నాకేం పట్టింది ఇట్లాంటి చిల్లర లెక్కలు చేస్తున్నా నాకు నచ్చదు.
కాదా హారిక, మజాక్ మజాక్ లాగా తీసుకోవాలి. నువ్వు మజాక్ ఆడవా?
దీనికి వాళ్ళు కదా మజాక్ అంటే మసాలాగా తీసుకోవాలి, దీనికి అందుకని
మజా
నువ్వు వెళ్ళిపోసండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నచ్చుతాను నేను.
నాకు
నువ్వు వెళ్ళిపో అంటుంటే కూడా నేను ఉంటున్నా అంటే చూసినావా? నేను మజాక్ అంటే నేను తీసుకోను.
కానీ నేను మజాక్ అట్లా సీరియస్ గా అంటున్నా, సిగ్గు అనిపిస్తలేదు పో.
ఇంతసేపు సీరియస్ సీరియస్ అన్నది ఇప్పుడు చూసిరా గైస్, ముందర అవుతుంది.
సిగ్గా గాయస్ ఎవరు తెలియదు అంటే నేను పుట్టుడు పుట్టుడే పుట్టుడు పుట్టుడే బట్టలు లేకుండా పుట్టినా, నాకు సిగ్గులేదు.
ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా?
ఏమో మీరు బట్టలు లేకుండానే పుట్టినా మా ఇంట్లో చెప్పారు నాకు.
ఇప్పుడు ఏం Sunny మరి చెప్పు.
సరే harika చెప్తా, మేము కూడా వస్తున్నా కదా టూర్కి పోతారు ఎడికో పోతారు.
మేము ఫ్యామిలీతో పోతున్నాము.
అవునా harika, 2 టికెట్లు ఎక్కువ వేసుకుంటూ వస్తాం కదా మేము కూడా.
రావద్దు, మీతో పోతే టూర్ ఎందుకు అవుతుంది?
బస్కి అది వార్ అవుతుందా?
వార్ అవుతుంది. మీతో పోతే పెద్ద వార్ అవుతుంది, అది టూర్ కూడా కాదు, లైఫ్ టైం అది ఒక మెమరీ ఉంటుంది వార్ అని.
వారా
సో ఇంకొకటి మీకు తెలియంది ఏంటంటే మా బాండ్ ఎట్లుంటుంది అంటే
ఫెవి బాండ్ లాగా ఉంటుంది.
ఫెవిస్టిక్ లాగా ఉండదు, అతుక్కొనే ఫెవికాల్ ఎట్లుంటుంది అంటే మేమిద్దరం కలిసి మీ ఇద్దరు అనుకోని చెప్పు.
ఫెవి బాండ్ ఇంకా గట్టిగా ఉంటుంది. మేము ఇంకా స్కూల్ పోవాలా? చెప్పు చెప్పు, మీ ట్రైన్ వచ్చింది.
ఇప్పుడు అమ్మ ట్రైన్ వచ్చేసింది ఇదేనా? ఎట్లుంటదంటే మేమిద్దరం కలిసి మా ఇంటి దగ్గరికి వచ్చి ఖాళీగా చిలుకలు కూడా పోయే లోపల పోయేటప్పుడు మంచిగా పోతాము, వచ్చేటప్పుడు పక్క గొడవగా అంది రాము అట్లా అనమాట.
ఎందుకంటే గొడవ, ఎందుకంటే చిరాకు చేపిస్తుంటుంది. గాడాపు గా చెగడులు కొనుక్కుంటా, ఇగి ఆపు గీడ కొనుక్కుంటా అంటే ఏంది అవన్నీ తినొద్దు.
అని అన్నని అవన్నీ కాస్త నేను వెళ్ళిపోయి మా ట్రైన్ వచ్చింది నీతో డిస్కషన్ పెట్టడానికి. అయినా ఎందుకు వచ్చినావు సార్ నువ్వు ఎందుకు వచ్చినావు?
అవో ట్రైన్ చూపి, ట్రైన్ చూపి. ఏ ఎందుకు వచ్చినామంటే చెప్పకుండా పోతారు కదా, అట్లా ఎట్లా పోతారు అలుగుతారు.
నీకు సిగ్గు అనిపిస్తలే చెప్పకుండా పోతుందని చెప్పి నువ్వు ఉండాల్సిందే ఇంట్లో, ఎందుకు వచ్చినావు?
ఇక ఎందుకంటే ఇక మనోళ్ళు అనుకున్నప్పుడు నేను ఇట్లా వచ్చి ఇట్లా సెండ్ ఆఫ్ ఇస్తున్నా,
వద్దు, నన్ను మస్తు ఏడిపించేసిర్రు, నన్ను మస్తు బాధ పెట్టేసిర్రు, వద్దు మీకు పెద్ద దండం పో.
ఏడిపించిన. సరే టికెట్కి ఉన్నాయా కొనుక్కోనికి? చిప్స్ కొనుక్కో 100 రూపాయలు. నాకు పైన పార్కింగ్ పైసలు కట్టాలి మళ్ళా బండి ఇయర్.
తెలుసు నీకు
నిజంగా జిమ్ నుంచి వస్తున్నా ఇక అమ్మ తోడు చెప్తున్నా, ఇగో ఉరుక్కుంటా చెమటలు. పైసా పట్టుకో పట్టుకో పట్టుకో, గట్టిగా ఉందా?
మెల్లగా కావాలని సెంటిమెంట్ కొడుతుంది, జిమ్ నుంచి ఉరుకుంటూ వచ్చినా అని చెప్పి.
అరే జిమ్ నుంచి రాలే చెప్పు తమ్ముడు, ఎట్లుంటుంది
ఇప్పుడు ఏం Sunny నీకు చెప్పాలని రూల్ ఉందా?
చెప్పాలి ఇక్కడికైనా పోతే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా
నేను చెప్పా, నీలాంటి వాళ్ళకి నేను చెప్పా.
అన్న ఇంకో ఆర్కకు చెప్పకపోయినా ఏడి వేరే నేను చెప్తా ఆర్కకు, సరేనా?
నాకు వాల్యూ ఉన్న చోటనే నేను ఉంటా, నాకు వాల్యూ లే వీళ్ళు కొట్టుకొని సావని నాకు సంబంధం లేదు, అర్థమైందా?
నీకు 150 రూపాయలు ఇస్తా.
నా విలువ ఉన్న చోట పిలవకపోయినా నేను పోతా, విలువ లేని చోట ఏమంటారు ఉమ్మినా కూడా నేను పోను.
వావ్, లెటర్లో రాసుకొని వచ్చి బాగా చదువుకున్నావు harika.
ఏంది పో నీకు
తెలుగే రాదు.
చదువుకుంటే ఈడెందుకు ఉంటుండే, ఇంకెన్నో ఉంటుండే,
దాని మీద ఎక్కుతుండేనా?
ఏడుంటుండే ఏడుంటుండే పక్క ఇంకో రైల్వే స్టేషన్ గాడు ఉంటుండే ముంగట. చెప్పు ఏడుంటుండే చెప్పు.
అడుక్కుంటుండే బయట కూర్చొని.
అవునా, నన్ను అడిగితే ఎక్స్ట్రా ఇస్తా కదా, 100 రూపాయలు ఇస్తారు ఇక, అందరు 10 రూపాయలు ఇస్తారు. ఆడుకుని ఆడుకున్నా కాదు.
ఇప్పుడు నేను నాన్సెన్స్ ఏంది Sunny?
సరే ఇక పోతురు కదా harika, ఇక పోతున్నావు కదా అలిగి వెళ్ళిపోతున్నావు. ఇక సరే ఇక పోతే పోరు కానీ సేఫ్గా పోయిరారి. ఏమన్నా పైసలు అవసరం ఉంటే అడుగురి కొడతా.
ఉన్న 100 రూపాయలే ఇస్తలేవు.
ఎందుకంటే పైసలు కొడతాడంట.
కొట్టి స్క్రీన్ షాట్ పెడతా మళ్ళీ వీడియోలో.
పెట్టు, కొట్టు, కొట్టంగుంటే కొట్టు పెట్టు.
సో అర్థమవుతుందా? నా ఫోన్లోనే ఇస్తారు ఆ వీడియో. వీడియో అయిపోయినాక స్క్రీన్ షాట్ తీసి అదే రిటర్న్ నేను అట్లా అడగా, ఎందుకంటే నేను ఈ చేతితో వదిలేసిన దాన్ని మళ్ళీ ఈ చేతితో పట్టుకోను.
మళ్ళీ ఫోన్ చేయొద్దు, ముందే చెప్తున్నా. నీ మీకే చెప్పొద్దు, చెప్పకుండా రావాలనుకుంటే ఇంకా మీ పైసలు నాకు ఎందుకు?
సరే మనం బిస్కెట్లు కొనుక్కొని పోతుందా?
ఇప్పుడు మీరు ఎవరో నేను ఎవరో.
వాడు మామిడి తాండూరు అది తింటారా? హారిక ట్రైన్ వచ్చింది, 20 minutes అవుతుందంట.
2 minutes ఆపుతారంట.
అవునా?
నేను బాయ్ కూడా చెప్తా.
అయ్యా ఎందుకు హారిక? అయ్యో ఇటు తింటావా అయినావా? బాయ్ చెప్పావా హారిక? బాయ్ వర్షిత.
బాయ్ అన్న.
ఫ్యామిలీ అందరు వెళ్తురా?
ఫ్యామిలీ అందరు కాదు, నీకు ఎందుకు, నీకు చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
తెలుసు మీ అక్క వాళ్ళు, వాళ్ళు నాకు గుర్తుపడతా నేను వాళ్ళని, మీ అక్క పెళ్ళికి చూసిన. సరే హారిక అంతేనా? ఇక ఏ ఏసీ మొత్తం పాషేమో. సో ఇగో గాయస్, సో guys ఇగో చెప్పకుండా బాయ్ చెప్పకుండా వర్షిత అయినా చెప్పి పోతుంది.
బాయ్ గైస్, బాయ్ అన్న, బాయ్ అన్న, బాయ్ అన్న,
ఆమె బ్యాగ్ పట్టుకొని అట్లనే వెళ్ళిపోతుంది. ఇక అంతేనా హారిక?
బాయ్. ఇంకా పోనీ.
సరే 100 రూపాయలు కావాలి అడుగు. ఏ బిస్కెట్ గిస్కెట్ తింటావా? ఇది ఇప్పిస్తా.
వాళ్ళు ఎక్కేసిర్రు, వాళ్ళు ఎక్కేసిర్రు.
బిస్కెట్లు ఇప్పియాలా? చాక్లెట్?
ఏమి ఇచ్చినా నేను గరగా. నా కోపం అంటే కోపం అంతే. నేను ఎంతవరకు ప్రేమతో ఉన్నానో అంతవరకు ఉంటా, ఎవరితోనైనా సరే.
సరే మీ ఇంట్లో, సరే మీ ఇంట్లో ఇటు తింటావా? ఇటు తింటావా? ఒకటి చెప్తా.
అందరు ఎక్కేసిర్రు Sunny, పో గమ్మున బాయ్ అన్న.
అంటే ఇప్పుడు ఎందుకు చిరాకు పడుతున్నారు ఇంత దూరం వచ్చి?
నాకు నిన్ను చూస్తేనే చిరాకు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంకుల్ వాళ్ళు అయితే కానీ పోతున్నాయా? వాళ్ళు ఎక్కుతారు జరుగు. సో ఇక ఇక పోతురు పోతురు మెల్లవారు మెల్లరారి.
నేను నువ్వే చెప్పాలి. కానీ ట్రైన్ మెల్లపోమంటే పోదు కదా అన్న. మస్తు ఎంజాయ్ చేసుకో. ఇప్పుడు మేము ఎవరం లేము కదా, ఇది ఫుల్ ఎంజాయ్మెంట్.
అయితే నీకు చెప్పింది ఏంటంటే నువ్వు వెళ్తున్నావు కాబట్టి మస్తు తిరుగుతావు అనుకో,
తిరిగిపోయి మరి చేసుకో.
అర్థమవుతుందా హారిక? పైకెక్కు. సో ఏ పోతున్నావు మంచిదే, పోతావేనో కానీ నిజం చెప్పాలంటే దరిద్రం పోతుంది.
చూడండి ఏడవాడ
ఫుల్ తిరుగుతా, ఫుల్ తిరుగుతా, నేను మస్తు తిరుగుతా, మస్తు తిరుగుతా గాయస్. మొత్తం అన్ని బండి మొత్తం బండ్ల మీద మొత్తం తిరుగుతూనే ఉంటా. సో గాయస్ ఇగో పోతుంది. సరే హారిక, సరే హారిక పోతున్నావు కదా, ఏం లేదు,
ఫుల్ ఎంజాయ్ హ్యాపీనెస్ కదా నేను పోతే.
ఎంజాయ్ హ్యాపీనెస్ కాదు, ఫుల్ తిరుగుతా అనుకో హారిక, మంచిగా చెప్తున్నా. కానీ నువ్వు ఇక మీరు వీళ్ళు పిలిస్తే మీతో వస్తుండే. చాలా బిస్కెట్స్ ఏమైనా కావాలా చెప్పు.
Thank you ఇప్పించినందుకు.
అది ఇప్పించిన ఇక మొత్తం నువ్వు పోయినావు అని ఇక నువ్వు పోతున్నావు కానీ మస్తు తిరుగుతా అనుకో,
అనుకో, నేను కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాను అనుకో, అనుకో, నేను కూడా పెట్టమనుకో, నేను కూడా పెట్టమనుకో.
నేను చేపలు పెట్టా అనుకో, ఇవాళ డిలీట్ పెట్టాకనుకో. ఇక్కడ మేము మొత్తం ఎట్లుంటే తెలుసా, మొత్తం
మేమైతే మొత్తం మాది ఎట్లుంటుంది తెలుసా నీకు? మొత్తం
ఏముంటుంది
అయినా నువ్వు ఎందుకు దరిద్రంలోకి వచ్చినావు? మేము పోయేటప్పుడు చూడు గమ్మున.
అయితే ఏమైందంటే టైం పాస్ అవుతుంది. లే హారిక నిజం చెప్పాలంటే బాధ అనిపించింది హారిక, పోతురు అంటే చెప్పకుండా పోతురు కదా.
నాకు కూడా బాధ ఉంది, కానీ నేను కావాలని అందరిని అవాయిడ్ చేస్తున్నా కదా. అంటే అంటే మంచి కోసం పోతే నాకే చెడు అవుతుంది అన్ని కోసం.
ఇక నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడద్దు వర్షిత, ఎందుకంటే అది నీకు లిటిల్ హార్ట్స్ ప్యాకెట్ ఇప్పించింది.
బాయ్ బాయ్, నేను వెళ్ళిపోతాం. లేదు బండి మీద పోతాం. సో గైస్ ఇప్పుడైతే harika అయితే వెళ్ళిపోయింది. ఏంది అంటే చెప్పకుండా పోతుంది అట్లా అని చెప్పి పోయినా ఇక అలుగుతుంది మళ్ళీ పోకపోతే. చెప్పలే నాకు వర్ష స్నాప్ పెట్టిందని తెలిసింది. ఎంతకైనా ఎట్లుంటుంది ఇక మనం పోయినామంటే harika నవ్వింది, ఎంత అలిగినా మనం పోయినామంటే మాట్లాడింది. ఇక ప్రతి చిన్నదాన్ని కలిగితే మనమైతే ఏం చేయలేము చెప్పు, ఊ కలగదు, కరెక్టే కదా.
అవును అవును భయ్, ఊకలుగుతుంది harika.
సరే పోయిరు పోయిరు ఇక సేఫ్గా పోయి వాళ్ళు టూర్కి వెళ్ళారు. పోయిరు పోయిరు సేఫ్గా పోయి సేఫ్గా వస్తే మంచిది, సరేనా? చలో let's go, bye.